నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏదైతే కేరళలో హేమా కమిటీ నివేదిక ప్రస్తుతం సంచలనం రేపుతోంది. ఇది కేవలం కేరళ రాష్ట్రానికో లేదంటే కేరళ సినిమా ఇండస్ట్రీకో పరిమితం కాలేదు. దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న పరిస్థితి. దాదాపు 13 మంది బడా వ్యక్తులు స్టార్ హీరోయిన్స్ ని సైతం వదిలిపెట్టకుండా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు ఈ హేమా కమిటీ నివేదిక వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలో నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ పరిణామంపై ప్రతి ఒక్కరూ స్పందిస్తున్న పరిస్థితి. తాజాగా తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన స్టార్ హీరోయిన్ సమంత కూడా ఇన్స్టా వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఆ పోస్ట్ కూడా సంచలనం రేపుతున్న పరిస్థితి. అయితే సమంత పెట్టిన పోస్ట్ లో సారాంశం ఒకసారి మనం గమనించుకుంటే, తెలుగు ఇండస్ట్రీకి కూడా ఇలాంటి హేమా కమిటీ అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, తెలుగు ఇండస్ట్రీలో కూడా ఇలాంటి లైంగిక వేధింపులు ఉన్నాయని చెప్పి సమంత తన పోస్ట్ ద్వారా చెప్పకనే చెప్పినట్లయింది. అంతేకాదు, WCC ఏదైతే సంస్థ ఉందో కేరళకు సంబంధించింది, దాన్ని అభినందిస్తూ సమంత పోస్ట్ చేయడం జరిగింది. అలాగే హేమా కమిటీని కూడా అభినందిస్తూ, అలాగే తెలుగు ఇండస్ట్రీకి దాన్ని స్వాగతిస్తూ కూడా తన పోస్ట్లో తను వెల్లడించారు. అయితే ఈ పోస్ట్ను నిశితంగా గమనిస్తే సమంత మరో పోరాటానికి సిద్ధమవుతున్నారా అన్న వార్తలు కూడా గట్టిగా ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. మనం చూసుకుంటే తెలుగు సినీ పరిశ్రమలో లైంగిక వేధింపులు సమస్యలపై ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో దానిని వెల్లడించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డిని సమంత ఈ పోస్ట్ ద్వారా కోరడం జరిగింది. అయితే హేమా కమిటీ పనితీరును ఇన్స్టా పోస్ట్లో ఆమె అభినందించడం, అలాగే తెలుగులో 2019లో సృష్టించబడిన సపోర్ట్ గ్రూప్ అయిన the voice of women కూడా ఈ WCC ఏదైతే ఉందో కేరళకు సంబంధించిన సంస్థ, దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి సమంత వెల్లడించడం జరిగింది. అలాగే తెలుగు చిత్ర పరిశ్రమలో మహిళలు సురక్షితంగా పనిచేసుకోవడానికి మంచి వాతావరణం కల్పించే విధంగా ఈ హేమా కమిటీ ఏదైతే కేరళ గవర్నమెంట్ ఫామ్ చేసిందో అలాంటి కమిటీని ఇక్కడ కూడా ఒకటి వేయాలని, అలాగే ఏదైతే గతంలో 2019లో ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో దాన్ని ప్రచురించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డిని సమంత కోరడం జరిగింది. మరి దీనిపై రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు అనేది చూడాల్సి ఉంది. Keep watching Volga News.